చంపింది వీసీ అప్పారావే. అది ఖచ్చితంగా ఆ రోజు చెప్పాను, ఈ రోజు కూడా నేను చెప్పగలుగుతున్నాను. ఆ రోజు సస్పెండ్ చేశారు కదా ఐదుగురు పిల్లలు దళితులనే సస్పెండ్ చేసింది. ఈ రోజు రోహిత్ వేముల దళితుడు కాదు అంటే అర్థం ఏంటి? ఇప్పుడు రోహిత్ వేముల చనిపోయాడు కాబట్టి వచ్చి చెప్పలేడనే చెబుతున్నారా? అది చాలా దుర్మార్గం. నా ఉసురు మీకు తప్పకుండా తగులుద్ది. అట్లా తగిలి తగిలి ఒకడు పోయాడు. ఇంకా మీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు టపా కడతా ఉంటారు. ఇంకా ఇప్పుడు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఓడిపోయిద్దని భయంతో, ఓడిపోతే అందరినీ జైలు పాలు చేస్తారని రాహుల్ గాంధీ గారి భయంతో ఇప్పుడు బ్లేమ్ చేస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రాహుల్ గాంధీని బ్లేమ్ చేయడానికి 2 నెలల క్రితమే ఇది క్లోజ్ చేసేసారంట ఆల్రెడీ కోర్టుకి చేసేసారు. ఇప్పుడు ఈ ఎలక్షన్ టైంలో బయట పెడతానికి ఉద్దేశం ఏంటి? ఈ కాంగ్రెస్ పార్టీని బ్లేమ్ చేయడానికి. వాళ్ళు చేసినంత మాత్రాన్ని ఎవరు నమ్మేవాళ్ళు లేరు. ఈ బీజేపీ వల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, అందరికీ తెలుసు.
అంటే మీ అబ్బాయి దళితుడు కాదు అని చెప్పేసి రిపోర్ట్లో పోలీసులు పేర్కొనడాన్ని ఎట్లా చూస్తారు మీరు?
మేడం, దానికి నేను రెస్పాండ్ అవుతాను. ఒకటి ఏంటంటే 2017
మీరు చెప్పండి, దళితుడు కాదు అని పోలీసులు చెప్పడాన్ని ఎట్లా చూస్తారు?
పోలీసులు ఎట్లా చెబుతారు దళితుడు కాదని? పోలీసులది ఎంక్వైరీ ఏమి ఉండదు కదా. ఇది అందరూ తెలిసింది, సామాన్యులు ప్రజలకు కూడా తెలిసింది, నా బోటి చదువు లేని దానికి కూడా తెలిసిన విషయమే ఇది. కన్న తల్లిని నేను దళితురాలిని, నేను దళితురాలైనప్పుడు నా కొడుకు దళితుడు కాదా?
రెండు.
నేను ఖచ్చితంగా దళిత మహిళని. నేను కావాలని కేసులో వాళ్ళు ఇరుక్కుంటారనేసి ఇట్లా చేస్తున్నారు, దళితుడు కాదని ప్రచారం చేస్తున్నారు. వీళ్ళు ఎంత ప్రచారం చేసినా కూడా నమ్మేవాళ్ళు ఎవ్వరు లేరు. ఈ దేశం మొత్తం నమ్మేవాళ్ళే లేరు. రోహిత్ వేముల దళితు, ఇంకంతే. దళిత్ అంటే దళిత్, దళిత్గానే పుట్టాడు, దళిత్గానే చచ్చిపోయాడు.
అంటే
ఇప్పుడు దళిత్ కాదంటే రోహిత్ వేముల వచ్చి చెబుతారు సాక్ష్యం. సరే దళిత్ కాదు అంటున్నారు. ఆ రోజు మిగతా నలుగురు ఇంకా ఉన్న నలుగురు నా బిడ్డలే, వాళ్ళు దళితులు. వాళ్ళ జీవితాలు ఏంటి అసలుకి? వాళ్ళ జీవితాల సంగతి, వాళ్ళకి ఈ రోజు దాకా వాళ్ళకి ఉద్యోగాలు లేవు, కేసు తీసేసేయలేదు వాళ్ళ మీద పెట్టిన కేసులు. వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు దళిత్ కాదని దళితని చంపేశారు, ఇప్పుడు దళిత్ కాదంటున్నారు. నా రోహిత్ని తీసుకొచ్చి నాకు ఇవ్వండి, నేనే నడి రోడ్డు మీద నిలబడేసి ప్రెస్ వాళ్ళందరిని పిలిచేసి నేను దళిత్ కాదు, నా కొడుకు దళిత్ కాదని ఒప్పుకొని నేను వెళ్ళిపోతాను పిల్లోని చేత పట్టుకొని.
అంటే తన క్యాస్ట్ బయట పడుతుందనే ఉద్దేశంతో, ఆ భయంతోనే చనిపోయాడు అని రిపోర్ట్లో ఇచ్చారు పోలీసులు.
ఏది చనిపోయినాక ఎట్లా చెబుతారు వాడు? క్యాస్ట్ కాదని భయంతో సర్టిఫికేట్స్ అన్నీ క్యాన్సిల్ చేస్తారని. ఇది చాలా చాలా దారుణం. నేను చాలా బాధపడుతున్నాను. నా పిల్లోడు చనిపోయినాక వాడు దళిత్ కాదు, దళిత్ అనే వాళ్ళు సస్పెండ్ చేసింది. ఏం బుద్ధి లేదా? కళ్ళు లేవా వాళ్ళకి? కళ్ళు ఎక్కడ పోయినాయి? వాడు సర్టిఫికేట్స్ అన్ని చూసారుగా, అవన్నీ సర్టిఫికేట్స్ అన్ని చూసే ఆ రోజు కాంతిలాల్ దండే కలెక్టర్ గుంటూరు, ఆయన రోహిత్ వేముల దళిత్ అని ఇచ్చాడు. ఇచ్చేసి వెంటనే